S అక్షరం కలవారు ఒంటరిగా రూమ్లో ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఎస్ అక్షరం ఉన్నటువంటి వారి యొక్క జీవితం ఎలా ఉండబోతోంది, వారి యొక్క జాతకంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, వారి యొక్క వృత్తి వ్యాపారం ఎలా ఉంటుంది, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, ఇక అదేవిధంగా విద్య ఎలా ఉంటుంది, ప్రేమ జీవితం ఎలా ఉంటుంది, ఆర్థిక జీవితం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, అలాగే ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ సవివరంగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారంతా కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక పేరు అనేది ఉంటుంది. మన తల్లిదండ్రులు ఖచ్చితంగా మనకు ఒక పేరు పెడతారు. ఆ పేరును పెట్టేటప్పుడు తిథులు, నక్షత్రాలు, జన్మ జాతకం, అలాగే పుట్టిన గడియలు ఇవన్నీ కూడా చూపించి ఏ నక్షత్రంలో పుట్టాం, ఏ రాశిలో పుట్టామని తెలుసుకుని దానికి తగ్గట్టుగా మనకు ఎటువంటి అక్షరంతో పేరు పెట్టాలో చూసి పెడతారు. అలా మనకు పేరు పెట్టినప్పుడు మన యొక్క జాతకం బాగుంటుంది అని పెద్దల యొక్క విశ్వాసం. అలా పెట్టేటటువంటి పేర్లలో ఎస్ అనే అక్షరంతో ఎక్కువ మందికే పేర్లుంటాయని చెప్పుకోవచ్చు. సుశీల, సుజాత, సుమన ఇలా ఎన్నో పేర్లు ఉంటూ ఉంటాయి. సుమన్, సురేష్ ఇలా ఎన్నో రకాలుగా మగవాళ్ళకి ఆడవాళ్ళకి పేర్లు పెడుతూ ఉంటారు. మరి ఈ ఎస్ అక్షరంతో పేరు పెట్టడం వల్ల వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, వృత్తి వ్యాపార జీవితం ఎలా ఉంటుంది, ఇలా అనేక విషయాలను మనం చూసేద్దాం. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి వృత్తిపై దృష్టి సారిస్తే కనుక హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. ఎందుకంటే వారు చేసేటటువంటి వృత్తిలో ఒక్కొక్కసారి బాగా హైప్ వస్తుంది, ఒక్కొక్కసారి బాగా కిందికి వెళ్ళిపోతుందన్నమాట. అలా వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వీరి యొక్క ఆలోచన విధానం వీరిని నడిపిస్తూ ఉంటుంది. వీరికి ఏమాత్రం కొంచెం చేద్దాంలే అనిపించినా ఇంకా పని ముందుకు అస్సలు సాగదనమాట. చాలా వరకు కూడా వీరు బద్దకించకుండా పనిచేశారంటే వీరిని మించిన వాళ్ళు ఉండరు. ఇక గ్రహాల యొక్క అధ్యయనం ప్రకారం చూసుకుంటే మీ పని మీద దృష్టి మీరు పెట్టలేక ఇబ్బంది పడతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు పనిచేసేటటువంటి కార్యాలయంలో మీకెప్పటికప్పుడు ఎవరో ఒకరు ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అందుకే మీరు పనిచేసేటటువంటి చోట మీరు ఎదుర్కొనేటటువంటి ప్రాబ్లమ్స్ని దాటి వేసుకుని మీరు చాలా జాగ్రత్తగా ముందుకు వెళితే వాటిని దాటుకోవడానికి మీరు ప్లాన్ చేసుకుంటే అక్కడ నెగ్గగలుగుతారు. లేదంటే కనుక మీరు ఉద్యోగాన్ని మారడం చాలా మంచిది. ఇక మీ ప్రస్తుత ఉద్యోగంలో ఉన్నంత వరకు కూడా మీరు మనస్ఫూర్తిగా మీ పనిపైన దృష్టి పెట్టాలని మీకు సలహా ఇవ్వబడుతోంది. లేని పక్షంలో మీరు ఖచ్చితంగా ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు.
లేదా వాళ్లే మిమ్మల్ని టర్మినేట్ చేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతోంది. కొన్ని సానుకూల సంకేతాలైతే మీకు చాలా చక్కగా ఉంటాయి. అది కూడా మీ పనిని అంకిత భావంతో చేయగలిగే స్థితిలో మీరు ఉన్నప్పుడు. మీ కృషితో పాటు బృహస్పతి యొక్క అనుగ్రహ కారణంగా కొన్ని నెలల్లో మీకు ప్రమోషన్స్ అనేవి వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే వ్యాపారవేత్తలకు పేర్లలో మొదటి అక్షరం ఎస్ ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు అంచనా వేసినట్లుగానే మంచి ఫలితాలు ఇవ్వబోతోంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక కొన్ని పెద్ద ఒప్పందాల మీద మీరు సంతకాలు చేసేటటువంటి సూచనలు ఉన్నాయి. దీర్ఘకాలిక పెట్టుబడుల నుంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఉంటాయి. అంతేకాకుండా మీ వ్యాపారం యొక్క పెరుగుతున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. వ్యాపారంలో స్థిరపడటంతో పాటు సమాజంలో కూడా మంచి పేరు పొందుతారు. అంతేకాకుండా మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం మినహా మరే ఇతర కార్యకలాపాల కోసం మీరు సమయాన్ని కేటాయించలేరు. ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మీరు విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఇక ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారి యొక్క వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అంటే కనుక వీరికి వైవాహిక జీవితం ప్రశాంతంగా, సౌకర్యవంతంగా ఉంటుంది. మీ బాధ్యతలను మీరు గుర్తుంచుకుని మీరిద్దరూ కుటుంబ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొంటారు. అంతేకాకుండా లక్ష్యాలను సాధించడానికి కూడా ప్రయత్నిస్తారు. భార్యాభర్తలు ఇరువురు కూడా ఒక అవగాహనకు వచ్చి ఒకే మాట మీద నిలబడి చక్కగా మీ యొక్క లక్ష్యాలను మీరు చేరుకోవడానికి కృషి చేస్తే మీ కుటుంబం చాలా బాగుంటుంది. అయితే మీకున్నటువంటి పరస్పర సంబంధాలలో అపార్థాలు కూడా ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఇది అధిక ఉద్రిక్తతకి కూడా దారితీస్తుంది. తద్వారా ఏమవుతుందంటే మీకు కోలుకోలేని దెబ్బ తగులుతుంది. విడిపోయేటటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి ఆడవారైనా సరే, మగవారైనా సరే కోపం విషయంలో కానీ, చికాకు విషయంలో కానీ, విషయ అవగాహన చేసుకునే విషయంలో కానీ కొంచెం ఓర్మి పట్టడం చాలా మంచిది. అలా మీరు కనుక ఓర్మి పట్టలేకపోతే ఖచ్చితంగా జీవితం మీకు నయం చేసుకోలేని గాయాలను మిగులుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా మొదటి సంతానం కోసం మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. అయితే కుటుంబ వివాహం మరియు శుభ సందర్భాన్ని కూడా మీరు చాలా వరకు చూసే సూచనలు ఉన్నాయి. కుటుంబంలోని వృద్ధులు ఆరోగ్యం గురించి మీరు కొంచెం పట్టించుకోవాల్సిన అవసరం కూడా కనిపిస్తూ ఉంది. ఇక మీరు చదివేటటువంటి విద్య అంటే ఎస్ అక్షరంతో ఉన్నటువంటి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వారు కొన్ని సవాళ్లను ఎదుర్కొని వారి యొక్క విద్యను పూర్తి చేయాల్సి వస్తుంది. మీ చదువుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రతను పెంపొందించుకోవడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. కొన్నిసార్లు అయితే మీకు ప్రతి ఒక్కటి తెలుసని మీరు భావిస్తారు. తద్వారా మీరు మీ అహంకారానికి బలవుతూ ఉంటారు. కానీ మొత్తం మీద కాలం మీకు ముందుకు సాగడానికి, పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి మార్గం సుగమం చేస్తుంది.
బృహస్పతి ఆశీర్వాదం అంతా ఇంతా కాదు, చాలా వరకు మీతో ఉండడంతో మీకు ఇదంతా సాధ్యమవుతుంది. మీరు మీ కంపెనీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చెడ్డ వ్యక్తుల యొక్క సహవాసం మీ విద్యా వృత్తిని నాశనం చేస్తుంది. కొన్ని సానుకూల సంకేతాలు గమనించబడతాయి. ఉన్నత విద్యని అభ్యసించే వారు తమ పనితీరు మెరుగుపరుచుకునే అవకాశాన్ని పొందుతారు. విదేశాలలో చదువుకోవాలనుకునే వారు విజయాన్ని కూడా అందుకుంటారు. అయినా కూడా వారు తమ లక్ష్యాల్ని సాధించడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారు వారి యొక్క ప్రేమ సంబంధాలు చాలా వరకు కూడా స్వీట్ మెమరీస్గా మిగులుతాయి. ప్రేమ విషయంలో వీరు విజయాన్ని సాధిస్తారు. గ్రహాల ప్రభావ కారణంగా ఒకవైపు మీ సంబంధాల్లో కొంచెం చీలిక ఉంటుంది, మరోవైపు స్థిరత్వం ప్రబలంగా ఉంటుంది. కొన్ని మీకు ఇష్టమైనటువంటి ప్రదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ అవగాహనను ఇది బలపరుస్తుంది కూడా. మధ్యలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. మీరు మీ సంబంధాలకు ఎక్కువగా సమయం ఇవ్వలేకపోతారు. దీనివల్ల విభేదాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. మీరు మీ ప్రేమికుడికి ప్రపోజ్ చేయాలనుకుంటే చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఎస్ అక్షరంతో ఉన్నటువంటి వారికి వారి యొక్క ప్రేమ జీవితంలో అనుకూల పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆర్థికపరమైన జీవితం విషయానికి వచ్చినట్లయితే ఈ ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారికి ఆర్థికంగా బాగుంటుంది. ఖర్చులు కూడా అలాగే ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఖర్చులు తగ్గడానికి మీరు చాలా వరకు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళటం మంచిది. మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీకు మంచి సమయం ఉంటుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా మీ ఆదాయాన్ని పెంచుకోవటానికి మీరు అనేక వనరులను ప్రయత్నిస్తారు. మీరు ఒకవేళ డబ్బు రావడాన్ని ఎక్కువగా పెంచుకోవాలి అనుకుంటే కొత్త వ్యాపారం వైపుగా మీ యొక్క అడుగులు వేస్తే మంచిది. ఆర్థిక రంగానికి సంబంధించి అన్ని హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. అంతేకాకుండా మీ బ్యాంక్ బ్యాలెన్స్ చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు మీ ఉద్యోగంలో మంచి ఇంక్రిమెంట్లు కూడా పొందొచ్చు. మీరు గనక వ్యాపారస్తులైతే మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉండడం వల్ల సమయాలు అనుకూలంగా ఉంటాయి. ఇంకా అంతేకాకుండా మీరు ప్రభుత్వం యొక్క ఇక ఎస్ అక్షరంతో పేరు ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే కనుక వీరి యొక్క ఆరోగ్యం పాదాల నొప్పి, నిద్రలేమి, కంటి రుగ్మత, మానసిక ఒత్తిడి మొదలైన కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ప్రస్తుతం అనారోగ్యాలు కూడా నయమవుతాయి, కానీ కొంతవరకు ఆరోగ్యం క్షీణిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తీసుకునే ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం అని చెప్పి చెప్పబడుతోంది. ఏమాత్రం మీరు అలక్ష్యంగా ఉన్నా కూడా మీరు ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. ఇక ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయంటే అందరికీ ఇలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారు. ఎవరితోనూ పోల్చుకోలేరు, వారికి తగ్గట్టుగా జీవిస్తారు. ఈ అక్షరం ఉన్న వారికి కోపం ముక్కు మీదే ఉంటుంది. ఆ కోపాన్ని అందరి మీద ప్రదర్శించలేరు. వీరు దాన్ని అదుపు చేసుకోకపోతే జీవితంలో చాలానే కోల్పోతారు. వీరు ఎవ్వరికీ తొందరగా అర్థం కారు. వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరికి స్కిన్ అలర్జీ, గ్యాస్ట్రిక్ సమస్యలు అధికంగా ఉంటాయి.
వీరు ఎవరినీ తొందరగా నమ్మలేరు. ఒక్కసారి నమ్మితే వారిని జీవితాంతం వదులుకోకుండా ఉంటారు. ఈ అక్షరాన్ని దెబ్బ కొట్టడానికి చాలా అక్షరాలు అంటే చాలా మంది వ్యక్తులు వేచి చూస్తూ ఉంటారు. కాబట్టి చుట్టుపక్కల వారితో జాగ్రత్తగా ఉండాలి. వీరు ఏ పనైనా అలా చూసి ఇలా నేర్చుకుంటారు. ఈ అక్షరం ఉన్న అబ్బాయిలు ఎక్కువ మోసపోతారు. అలాగే వీరు మనుషులను అతిగా నమ్మి కోరి కష్టాలు తెచ్చుకుంటారు. అమ్మాయిలలో ఎస్ పక్కన డబ్ల్యూ ఉంటే వీరికి పెళ్ళైన తర్వాత కష్టాలు ఎక్కువ అవుతాయట. మరి చూశారు కదా, ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, మరి ఈ పర్సనాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉంటారు, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేది మీ పేరు ఎస్ లెటర్తో స్టార్ట్ అయితే కనుక వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.